ఇంతవరకు తిరుమలకి వెళ్ళి శిలాతోరణం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను తిరుమలలో నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న శిలాతోరణం దగ్గరకు అయితే వచ్చానండి. ఈ శిలాతోరణంలో మెయిన్ గా అయితే అవతారాలు ఎత్తిన విగ్రహాలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, రకరకాల అవతారాల్లో ఉన్న విగ్రహాలు, అలాగే బుద్ధుని యొక్క విగ్రహాలు, యోగ నరసింహ స్వామి విగ్రహము, అలాగే అర్ధనారీశ్వరుడి విగ్రహము. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రకృతి కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పార్క్ అనేది. ఇది ఒక పార్క్ లా అయితే ఉంటుంది. అక్కడ వినాయక స్వామి విగ్రహము చూడండి, రకరకాల విగ్రహాలు అయితే ఇక్కడైతే అమర్చారండి. ఈ శిలా తోరణం నుంచి మరి కొంత లోపలికి వెళ్ళినట్టయితే లోపల ఒక వాగు కూడా ఉందండి. చూడండి, వాటర్ వచ్చేదానికి. అలాగే ఒక పెద్ద బండ అయితే ఎటువంటి సపోర్ట్ లేకుండా నిలబడి ఉంది. ఇక్కడ మనకి శివుడి యొక్క దర్శనం అయితే కలుగుతుందండి. ఇక్కడ శివుని యొక్క విగ్రహాలు అయితే ఉండి పూజారులు కూడా పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామి వారు అమ్మవారి విగ్రహాలు అయితే ఇక్కడ కొలువై ఉన్నాయి. శిలాతోరణం అనగానే నేను కూడా మీలాగా విగ్రహాలే ఉంటాయి అనుకున్నానండి. కానీ ఈ శిలాతోరణంలో మరొక ప్రత్యేకత అయితే ఉందండి. ఆ ప్రత్యేకత ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా.